అందరికీ నమస్తే, welcome to Lakshmi Kaluvu. నేతి బీరకాయతో గుత్తి బీరకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అర కేజీ బీరకాయలు, శనక్కాయ విత్తనాలు, కొత్తిమీర, రెండు టమాటాలు, ఆనియన్స్, ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయలు, అల్లము, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొద్దిగా ఆయిల్. తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని శనక్కాయ విత్తనాలని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ఒక బీరకాయని తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఆ పెద్ద ముక్కల్లో కూడా ఇలా నాలుగుగా కట్ చేసుకోవాలి. కింద భాగం అస్సలు కట్ చేయకూడదు, వంకాయ టైప్లోనే కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేస్తామో అలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలని వేసుకుందాము. ఇవి కొద్దిగా వేయించుకోవాలి. బీరకాయలని ఆయిల్లో వేయించడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా బీరకాయలు వేగేలోపు మిక్సీకి అయితే పట్టేసుకుందాము. మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న శనగకాయ విత్తనాలు, ఎండు కొబ్బరి ముక్కలు, అల్లము, వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి బాగా పొడి అయ్యేలాగా మిక్సీ పట్టేసుకుందాము. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, పసుపు అన్నీ ఒకేసారి వేసుకుని మిక్సీ గిన్నెలోకి వేసుకుని మెత్తటి పొడిలాగా చేసుకుని మిక్సీ గిన్నెని పక్కన పెట్టేసుకుందాము. ఇలా బాగా మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాయి బీరకాయలు కూడా. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అదే ఆయిల్లోకి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే ఇవి కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ నేను చిన్నగానే కట్ చేసుకున్నాను. గుత్తి బీరకాయ కర్రీ బాగా గ్రేవీగా వస్తుంది కదా, అందుకే నేను వీటిని చిన్నగా కట్ చేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడిని కూడా వేసుకుందాము. శనగ విత్తనాల పొడిని వేసుకొని అంతా బాగా కలిసేట్టుగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఉప్పు, కారం, పసుపు అన్నీ పొడిలోనే వేసాం కాబట్టి ఇంకేవి వేయాల్సిన అవసరం లేదు. మీకు మసాలా టేస్ట్ కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు. గ్రేవీకి సరిపడా వాటర్ కూడా ఇక్కడే వేస్తున్నాను. అంతా బాగా కలిసేట్టుగా ఒకసారి కలిపేసుకుందాము. ఇలా టూ మినిట్స్ ఉడికించుకుంటే గ్రేవీ మొత్తం దగ్గర పడుతుంది. వేయించి పెట్టుకున్న బీరకాయలను కూడా ఒకసారి వేసి ఒక వన్ మినిట్ పాటు ఉడికించుకుందాము. వన్ మినిట్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. గ్రేవీ అంతా బాగా చిక్కబడుతుంది. గుత్తి బీరకాయ కర్రీ రోటీలోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. కర్రీ చూసారా, చాలా బాగా వచ్చింది. కొంచెం డిఫరెంట్గా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.